ఈ వారం వృశ్చిక రాశి వారికి ఎలా ఉండనుంది?
వృశ్చిక రాశి వారికి కేవలం కేతుగ్రహం మాత్రమే యోగిస్తోందమ్మా. దశమంలో కేతువు. ఏకాగ్రతతో పనులు మొదలు పెట్టండి. సందేహించకుండా నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయాలి. ధైర్యం సర్వప్రధానం. కాలం వ్యతిరేకంగా ఉన్నది. ప్రతి అడుగు ఆచితూచి వెయ్యాలి. దైవబలం కాపాడుతుంది. మీరు చేస్తున్న పనులకు గుర్తింపు లభిస్తుంది. మనోబలంతో ముందుకు సాగండి. ఉద్యోగంలో ఒత్తిడి కలగకుండా ఉండాలంటే ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేయండి. ఇబ్బంది కలిగించే విషయాలను మనసుకు పదే పదే గుర్తు చేసుకోవద్దు. ఒంటరిగా ఉండవద్దు. అలాగే ఒంటరి నిర్ణయాలు ఇబ్బంది కలిగిస్తాయి. మిత్రుల సూచనలు పనిచేస్తాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో గతానుభవాన్ని వినియోగించాలి. సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకోవాలి. ఉద్యోగంలో మితంగా మాట్లాడాలి. నిందలు మోపేవారుంటారు. అపార్థాలకు అవకాశం కల్పించవద్దు. మీ ధైర్యం, మీ ధర్మం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ఒకటికి రెండు సార్లు బాధ్యతాయుతంగా ప్రవర్తించండి. ఆపదల నుంచి బయటపడతారు. వారం మధ్యలో మేలు చేకూరుతుంది. ఓర్పు సహనంతో వ్యవహరించండి. వ్యాపారంలో జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా సమయానుకూలంగా ముందుకు సాగటం ద్వారా మంచి జరుగుతుంది.
వృశ్చిక రాశి వారు ఎటువంటి స్తోత్రాలను పఠిస్తే బాగుంటుంది?
వృశ్చిక రాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
నవగ్రహాల్ని దర్శించండి.
వారు ఎటువంటి దానాలు చేస్తే బాగుంటుంది గురుగారు?
నవధాన్యం అగ్నికి అర్పించండి.